మోడీ సైప్రస్ దేశాన్ని విజిట్ చేసిండు. సైప్రస్ దేశ ప్రధాని వీళ్ళందరూ కూడా మోడీకి ఘన స్వాగతం పలికారు. ఏంటి సైప్రస్ దేశం, ఎందుకు మన మోడీ అక్కడికి వెళ్ళిందంటే, టర్కీ తెలుసు కదా, టర్కీ దేశము మన పాకిస్తాన్తో మన యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది టర్కీ బహిరంగంగా. వాళ్ళ డ్రోన్లను అవన్నీ శాండ్ సైనికులను కూడా పంపినట్లు తెలుస్తుంది. సో టర్కీకి వ్యతిరేకంగా ఇప్పుడు మనము మోడీ సైప్రస్ దేశానికి వెళ్ళిండు. సైప్రస్ దేశానికి టర్కీ అనేది బద్ధ శత్రువు. ఎందుకంటే ఒకప్పుడు టర్కీ సైప్రస్ దేశాన్ని ఆక్రమించింది. ఆ తర్వాత టర్కీ నుంచి విడిపోయి సైప్రస్ దేశం ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉంది, యూరోపియన్ యూనియన్లో కలవడానికి సిద్ధంగా ఉంది. సో అలాంటి సైప్రస్ దేశంలోకి మనం మోడీ అడుగుపెట్టిండు. అడుగుపెట్టడమే కాదు, టర్కీ ఆక్రమించుకున్న కొండలను కూడా చూసిండు అందరితో కలిసి. మేము పాకిస్తాన్కి ఎప్పుడూ సపోర్టుగా ఉంటామని టర్కీ చెప్పినప్పుడు టర్కీకి బద్ధశత్రువు అయిన సైప్రస్కి మనం మద్దతుగా నిలబడాలి కదా. చాలా చిన్న దేశం, పన్నెండు లక్షల జనాభా ఉన్న దేశం సైప్రస్. మరి దానికి అండగా నిలిస్తే మనమందరము, వాళ్ళందరూ ఒకటైతే మనం కూడా ఒకటి కావాలి కదా. ఇజ్రాయిల్, సైప్రస్ అలాంటి దేశాలు అన్నీ కూడా ఇప్పుడు ఏకం కావాలి.